నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుత కాలంలో సోషల్ మీడియా ఎంత పవర్ఫుల్లో అందరికీ తెలిసిన విషయమే. ఎవరికైనా అన్యాయం జరిగినా సరే, ఎవరికైనా న్యాయం చేయాలన్నా సరే సోషల్ మీడియా ద్వారా అయితే తమకు జరిగిన అన్యాయాన్ని చాలా మంది చెబుతూ ఉంటారు. మరికొంతమంది దేశం పైన కోపం కానీ లేకపోతే వ్యవస్థ మీద కోపంతో అయితే వీడియోలు చేస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు చిక్కుల్లో పడుతూ ఉంటారు. తాజాగా కువైటు దేశం జాతీయ ప్రయోజనాలకు హాని కలిగించే తప్పుడు నివేదికలను, తప్పుడు వార్తలను వ్యాప్తి చేయడం మరియు సౌదీ అరేబియా పైన శత్రుచర్య చేపట్టాలని చెప్పి తీవ్రవాద సంస్థల కోసం ప్రచారం చేస్తూ ఉన్న ఒక కువైటీ పౌరుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే అతను సోషల్ మీడియా ద్వారా తప్పుడు సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తూ ఉన్నాడన్న ఆరోపణలపైన పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఒక కువైటీ పౌరుణ్ణి అరెస్టు చేయాలని చెప్పి పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. తదుపరి చర్యల కోసం అతన్ని ప్రస్తుతం రిమాండ్కు తరలించినట్లు పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపింది. అతను సోషల్ మీడియా వేదికగా సౌదీ అరేబియా దేశం చెడ్డదని చెప్పేసి, అలాగే కువైట్ దేశానికి సౌదీ అరేబియా దేశం శత్రువని చెప్పేసి, ఆ దేశం పైన మనమందరం కలిసికట్టుగా యుద్ధం చేయాలని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలను రెచ్చగొడుతూ తప్పుడు నివేదికలను, తప్పుడు వార్తలను వ్యాప్తి చేస్తూ కొంతమంది ప్రజలను తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేసినందుకు, తీవ్రవాద సంస్థ కోసం పనిచేసినందుకు అతనిపైన కఠినమైన చర్యలు తీసుకునే విధంగా అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆదేశాల మేరకు పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. కాబట్టి సోషల్ మీడియాలో మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు చట్టానికి లోబడి మాట్లాడాల్సి వస్తుంది. అలాగే నిజాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తెలిసి మాట్లాడాల్సి ఉందని చెప్పేసి కొంతమంది నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.